హాయ్, హలో, నమస్తే. ఈ రోజు రైతులందరికీ ఉపయోగపడే ఒక మంచి విత్తనాన్ని మీ ముందుకు తీసుకురావటం జరిగింది. అప్పుడు మనము మానకొండూరు మండలం కొండపలకల గ్రామం కందిబాపురెడ్డి గారి పొలము వద్ద ఉన్నాము. ఇప్పుడు మా ప్రతినిధి అతనితో మాట్లాడే ప్రయత్నం చేస్తారు.
ఇక్కడ ఇప్పుడు ఈ మన కనబడి పొలం అంతా మీదేనా ఇదంతా?
ఈ కనబడే ఏరియా మొత్తం మాదే, పొలం అంతా మాదే.
ఓకే. ఈ ముప్పై ఎకరాల పొలం అన్నారు కదా, దీంట్లో ఏం ఏం సాగు చేశారు మీరు?
ఇదే వెరైటీ జుమ్ మన Manani Seeds వారి జుంబా విత్తనమే సాగు చేస్తున్నాం, సాగు చేస్తున్నాం.
ఓకే. ఈ పంట ఎన్ని సంవత్సరాల నుంచి సాగు సాగు చేస్తున్నారు?
మూడు సంవత్సరాలు అయిపోయి నాలుగు సంవత్సరాలు పడుతుంది ఇప్పుడు.
ఓకే, నాలుగు సంవత్సరాలు అవుతుంది. మీకు పిలక శాతం ఎలా ఉంది? ఇది
పిలక శాతం బాగానే ఉంది, ఇత్తుల శాతం మంచిగానే ఉన్నాయి, ఇత్తులు వదనస్తే ఇత్తులు మంచిగా ఉన్నాయి.
గొల్క పెద్దగా వస్తుందా?
గుళక పెద్దగా వస్తుంది, వెయిట్ బాగానే వస్తుంది. నలభై నుంచి పైన నలభై క్వింటాల పైన నుంచి నలభై ఐదు దాకా వస్తుంది ఇది.
ఓకే. మీరు
తెగులు తెగులు తట్టుకుంటుంది మంచిగా మంచిగా.
ఇప్పుడు రబీలో మళ్ళీ ఏం సాగు చేద్దాం అనుకుంటున్నారు మీరు?
రబీలో వేరే ఇదే వేరే వేరే అయితే ఇదే ఇత్తనం సాగు చేస్తాను, మళ్ళీ వేరే ఇత్తనం పెట్టేది ఏం లేదు.
ఓకే అండి.
వేరే ఆలోచన మాకు లేదు, వేరే ఇత్తనం తప్ప ఏం లేదు.
వేరే ఆలోచన కూడా లేదు. మళ్ళీ మొత్తం మీకున్న వ్యవసాయ భూమిలో మొత్తం.
మాకున్న వ్యవసాయ భూమిలో ఇదే ఇదే ఇత్తనం వేస్తున్నాం.
ఓకే అండి, thank you అండి.
చూశారు కదా, Manani Seeds వారి జుంబా వరి రకము విత్తనాన్ని రైతులందరూ వాడుకోవాల్సిందిగా కందిబాపిరెడ్డి గారు చెప్తున్నారు. ధన్యవాదములు.